హలో ఆల్, టాలీవుడ్ తారలు రష్మిక మందన్న మరియు విజయ్ దేవరకొండ అభిమానులు మరియు శ్రేయోభిలాషులు వారి పుకార్ల సంబంధం గురించి నిజం తెలుసుకోవడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తారు. వారిద్దరూ సారూప్య నేపథ్యాలతో చిత్రాలను పంచుకున్నప్పుడల్లా అది ఇంటర్నెట్లో త్వరగా దృష్టిని ఆకర్షిస్తుంది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో తమ మొదటి చిత్రం గీత గోవిందం షూటింగ్లో రష్మిక విజయ్ దేవరకొండను చూసి భయపడ్డారని మీకు తెలుసా? గీత గోవిందం సెట్స్లో వారు ఇప్పుడే కలుసుకున్నందున విజయ్ను చూసి తాను భయపడ్డాను అని రష్మిక పేర్కొనడం జరిగింది. తాను సాధారణంగా కొత్త వ్యక్తుల గురించి భయపడతానని, అయితే విజయ్ చాలా నిశ్చితంగా ఉన్నాడని, అతనితో కలిసి పనిచేయడం సులభతరమని ఆమె పేర్కొంది. ఆమె అతని ఫ్రీక్వెన్సీ మరియు వైబ్ని త్వరగా అర్థం చేసుకుంది. ఇది చిత్రీకరణ సమయంలో ఆమెకు చాలా సహాయపడిందని చెప్పుకొచ్చింది. కాలక్రమేణా వారి పాత్రలు ఒకరినొకరు ప్రభావితం చేశాయి మరియు వారి స్నేహం యొక్క ఉత్తమ భాగం ఏంటంటే అతన్ని అర్థం చేసుకోవడానికి ఆమె ప్రయత్నం చేయవలసిన అవసరం లేదు. రెండు వేల పద్దెనిమిదిలో కన్నడ నటుడు రక్షిత్ శెట్టితో విడిపోయిన రష్మిక కోలుకుంది. వారి నిశ్చితార్థాన్ని రద్దు చేసుకున్నప్పటికీ ఈ కష్టకాలంలో విజయ్ రష్మికకు మద్దతిచ్చాడు. రక్షిత్తో విడిపోయిన తర్వాత విజయ్లో ఓదార్పు మరియు మద్దతు లభించిందని రష్మిక మందన్న పేర్కొంది. ఆ సవాల్ సమయంలో విజయ్ తన ఉత్సాహాన్ని పెంచాడని మరియు తన కోసం ఎదురుచూస్తున్న కొత్త ప్రపంచాన్ని చూడడానికి తనకు సహాయం చేశాడని ఆమె అంగీకరించింది. అనేక ప్రచార కార్యక్రమాలు మరియు ఇంటర్వ్యూల సమయంలో రక్షిత్తో విడిపోవడం గురించి రష్మికను వ్యక్తిగత ప్రశ్నలు అడగవద్దని విజయ్ ఇంటర్వ్యూయర్లను బహిరంగంగా అభ్యర్థించాడు.